శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఏంటి అనగా, ఆల్రెడీ కొన్ని వీడియోలో మీకు తెలియచేశాను, మరొక వీడియోలో కూడా మీకు చెప్తాను, శ్రద్ధగా విని పాటించండి. చాలామంది కూడా అప్పుల పాలు కావడానికి గల కారణములు ఏంటి అనగా, కొన్ని వీడియోలో మీకు తెలియచేశాను, చాలామంది కూడా పాటించారు, కొందరికి సక్సెస్ అయ్యింది. కావున ఇదొక్క చిన్న రెమెడీ చెప్తాను, శ్రద్ధగా విని పాటించండి. భగవంతుడు లక్ష్మీదేవి అనుగ్రహము మీ ముందు ఎల్లప్పుడూ మీ ఇంట్లో కలిగి ఉంటుందని భగవంతుని వేడుకోండి. ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి గుమ్మం మంగళవారం నాడు, శుక్రవారం నాడు నీటిగా కడిగి పసుపు కుంకుమతో అలంకరణ చేసి పూలు అక్షంతలు దీపారాధన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఉదయము సాయంత్రం చేయండి. లక్ష్మీదేవి మన ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తుంది, మన అప్పులు కూడా తొందరగా నెరవేరుతాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా నిత్యము ఉదయం సూర్యోదయం కాకముందే మీరు మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరమును చదవండి. చదవడానికి రాలేకున్న వారు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ అనేది ఉంది కాబట్టి యూట్యూబ్లో లక్ష్మీ అష్టోత్తరమును చెప్తే మీకు ఆల్రెడీ వీడియో ఆడియో వస్తుంది. వినండి, వినండి, ప్రతి ఒక్కరు వినండి. చదవడానికి రాలేకున్న వారు వినండి. వింటేనే మీకు కూడా లక్ష్మీ అనేది ఎల్లప్పుడూ మీ ఇంట్లో పరిగెత్తుతూ ఉంటుంది మన ఇంట్లో. కావున మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇంట్లో దీపారాధన చేసుకొని లక్ష్మీదేవి అష్టోత్తరమును చదవండి, వినండి, పాటించండి. తప్పకుండా మనకు వచ్చే లక్ష్మీదేవి వెనుకకు వెళ్ళకుండా మన దగ్గర కుదురుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పాటిస్తారని. సర్వే జన సుఖినో భవతు.